హలో అందరికీ, ఇవాళైతే మంచి రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. సో అదేంటంటే నేనైతే మెంతికూర పప్పు అయితే చేస్తున్నాను. అది ఎలా చేశాను, తర్వాత ఎలా ఉంటుందనేది చూపిస్తాను, చూసేయండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 1 గ్లాస్ కందిబ్యాళ్ళు అయితే తీసుకున్నాను. ఒకసారి మంచిగా వాష్ చేసుకొని దీంట్లోకి అయితే ఇప్పుడు తగినంత సాల్ట్, అలానే తగినంత పసుపు కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఒక 4 కారం కోసం 4 పచ్చిమిర్చి, ఒక 2 టమోటో, ఆనియన్, కొత్తిమీర, వెల్లుల్లి కూడా వేసుకున్నాను. కొంచెం ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. తర్వాత నేను అంటే ఒక 4 పచ్చిమిర్చి, ఒక స్పూను కారం పొడి కూడా యాడ్ చేస్తున్నాను. మనకు మెంతికూర పప్పులోకి కారం పొడి యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. అలానే ముందుగా ఒక కట్ట మెంతికూర అయితే మంచిగా వాష్ చేసుకొని మంచిగా ఇడిపించుకొని అయితే పెట్టుకున్నాను అంతాను. మరీ ఎక్కువ కాడలతో కాకుండా కొంచెం ఆకు ఉండేటట్టు చూసుకోండి, బాగుంటుంది. సో దాన్ని కూడా వాష్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను పెద్ద గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. పప్పు ఎప్పుడు కానీ మరీ థిక్నెస్గా కాకుండా పల్చగా కాకుండా మీడియంగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఆయిల్, చింతపండు కొద్దిగా వేసాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. దీంట్లోకి మనము మెంతికూరతో పాటు పాలకూర కూడా పెట్టి చేయొచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. వాటర్ అంతా వేసిన తర్వాత ఒక 3 విజిల్స్కి అయితే పెట్టేస్తున్నాను. సో పప్పు అనేది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను దీన్ని అయితే మంచిగా మెరుపుకుంటున్నాను. దీంట్లో ఉన్న వాటర్ అంతా రసం ఉంటుంది కదా, దాన్ని అయితే ఒక బౌల్లోకి తీసేసి ఓన్లీ పప్పు టమోటోని మాత్రమే నేను మంచిగా పప్పు గుత్తితో ఎనుపుతున్నాను అనమాట. అలానే ఎదిపినామనుకో అది కొంచెం నున్న కాదు, తర్వాత మనకి అంటే కంటికి కానీ కాళ్ళకి కానీ చిట్లే ఛాన్స్ ఉంటుంది. అలా అనేసి నేను పప్పునైతే ఇంకా ఒక కొంచెం రసం పక్కన తీసిపెట్టి మంచిగా వెనుపుతున్నాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. దీంట్లోకి నేను ఏమంటారు ధనియాల పౌడర్ కానీ లేకపోతే ఎక్కువ ఏమి వేయను అనమాట. ఓన్లీ ఇలానే చేస్తేనే బాగుంటుంది ఇది. సో పప్పు గిత్తితో అయితే అంతా మంచిగా వెనుపుకుంటున్నాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి.
సో పప్పు కూడా మంచిగా ఎనిపిపోయిన తర్వాత దాంట్లో కొద్ది కొద్దిగా పప్పు కట్టు ఉంటుంది కదా, అది ఎంత కావాలో మరీ ఎంత పలుచగా కాకుండా మరీ ఎంత గట్టిగా కాకుండా మీడియంగా ఉండేటట్టు చూసుకుంటున్నాను. ఇప్పుడు దీనికైతే ఇంకా పోపు అయితే పెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట పప్పు. దీనికి ఇప్పుడు పోపు పెట్టేస్తున్నాను. కొంచెం చిన్న కడాయిలో ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇది కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి వచ్చేసి జీలకర్ర, ఆవాలు, ఒక ఆనియన్, ఎండుమిర్చి, వెల్లుల్లి, తర్వాత కరివేపాకు. ఇంతేనండి నేను వేస్తుండేది. కావాలంటే దీంట్లోకి మనము పచ్చిశనగపప్పు అలానే ఉద్దిపప్పు కూడా వేసుకోవచ్చు. బాగుంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడు బాగుంటుంది, చల్లారిన తర్వాత కొంచెం అది ఎందుకో నాకు మంచిగా అనిపించదు, అలా అనేసి నేను వేయట్లేదు. చివరిలో కొంచెం ఇంగువ అనేది యాడ్ చేస్తాను. ఇలా పోపు పెట్టేటప్పుడే ఇంగువ దీంట్లోకి వేస్తే బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. సో ఇంగువ అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు ఈ పోపు తీసుకొని పప్పులోకి కలిపేస్తే మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. సో నేను చేసేదైతే ఇలా. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కమెంట్ చేయండి. ఎవరైనా ఇన్ కేస్ ఇలా చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలానే వీక్లీ వన్స్ చేసి పెట్టండి పిల్లలకి, హెల్తీగా ఉంటుంది. వాళ్ళకి బీపీ అలాంటివన్నీ కంట్రోల్లో ఉంటాయన్నమాట. చిన్నోళ్ళకి కానీ పెద్దోళ్ళకి కానీ మనం హెల్తీ ఫుడ్ పెట్టడం వల్ల పిల్లలు కూడా మంచిగా ఉంటుంది ఆరోగ్యం. సో పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇవాళ వీడియో ఇదనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి. సో నేనైతే ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్ కూడా పెట్టేశాను. చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్ గాయ్స్, మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను.